ఇప్పుడు వచ్చే రిలీజ్ అయిన ప్రతి సినిమా కొన్ని రోజులకే OTT ప్లాట్‌ఫామ్స్‌లోకి వెళ్ళిపోతున్నాయి. సో, ఒక పక్క ప్రొడ్యూసర్స్‌కి అండ్ ఒక పక్క డిస్ట్రిబ్యూటర్స్‌కి నష్టమే అని చెప్పుకోవాలా? ఒకవేళ నష్టం జరిగితే నష్టపరిహారం ఎలా ఉంటుందంటారు?
నష్టం జరిగితే నష్ట పరిహారం ఎవడిస్తాడు? ఎవడికి బట్టి నేను పరిహారం ఇస్తానికి?
ఆ!
ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? ఎవరెవరు పరిహారం ఎందుకు ఇస్తారు?
హ్మ్.
ఇప్పుడు సినిమా అనేది ఒక వ్యాపారం.
హ్మ్.
నా ఇష్టమై నేను సినిమా తీసుకుంటున్నా. జనం చూస్తారో చూడరో అనేది జనం ఇష్టం. ఇప్పుడు సినిమా టికెట్ కొనుక్కునే లోపల రావాలి కదా! ఫ్రీగా అయితే ఇవ్వట్లేదు. సో వాళ్ళు వస్తారు రారు అనేది వాళ్ళ ఇష్టం.
హ్మ్.
సినిమా నేను తీసినాక నాకు నష్టపరిహారం నాకెవడిస్తాడు? ఎందుకు ఇస్తారు?
రైట్. అవును.
బిజినెస్ చేసిన వాడికి నష్టపరిహారం ఇవ్వరు కదా!
హ్మ్. సో, నష్టపోవడమే అంతే. సో, ఇదివరకు హిట్ సినిమాల్లో ఫ్లాప్ సినిమా ఎతికేవాళ్ళం సార్. కానీ ఇప్పుడు ఫ్లాప్‌లో హిట్ సినిమాస్ వెతుకుతున్నాం.
<laughs>
అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకి తీయడం రావట్లేదా? లేక మన జనాలకి దాన్ని చూడడం సరిగ్గా రావట్లేదంటారా?
జనం చాలా తెలివిగలవాళ్ళమ్మ. జనాన్ని చూడగట్టం రాదు, ఓట్లేయటం రాదు, ఇవన్నీ మనం అనుకోకూడదు. జనానికి అన్నీ తెలుసు. ఏది చూడాలి, ఏది చూడకూడదు, ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయకూడదు అన్నీ తెలుసు వాళ్ళకి.
<chuckles>
సో అందుకే మీకు ఎలక్షన్లో రిజల్ట్స్ మారిపోతూ ఉంటాయి. అట్లాగే సినిమాలు కూడా అందుకే ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. ఆడే సినిమాలు ఆడతాయి. ఇప్పుడు ఏమైపోయిందంటే మనం ట్రాన్సిషన్ జనరేషన్, మీరు ట్రాన్సిషన్ జనరేషన్.
హ్మ్.
మా జనరేషన్కేమో 100 days, silver jubilee, 1 year ఆడిన సినిమాలు చూసిన జనరేషను.
right. అవును. హ్మ్.
మీరు వచ్చినా కూడా, మీకు ఊహ తెలిసినా కూడా మీరు ఈ 100 డేస్ సినిమాలు చూసిన జనరేషను.
చూసాం.
సో ఇప్పుడేంటి, హార్డ్లీ 2 వీక్స్, పెద్ద సూపర్ హిట్ సినిమా కూడా 2 వీక్స్ 3 వీక్స్ దాటి ఆడతల్లా.
అంతే.
సో మీకు తెలిసినప్పుడు 100 రోజులు ఆడిందే హిట్, 3 వారాలు ఆడింది ఫ్లాప్ కింద లెక్క. ఇప్పుడు 3 వారాలని హిట్టా ఫ్లాప్ తెలుసుకునే పరిస్థితిలో మీరున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
సో ఈ ఏది ఫ్లాప్ ఏది హిట్, ఇప్పుడు డబ్బులు కనపడితే కానీ ఫ్లాప్. ఇప్పుడు ఇంకా 3 రోజులు ఆడితే చాలు హిట్ ఇవ్వాల, 3 వారాలు అక్కర్లా, 3 డేస్ ఆడితే వచ్చిన డబ్బులు.
రైట్. అవును. అవును. 3 డేస్.
ఇప్పుడు హనుమాన్ ఉంది, 3 డేస్ ఆడేసరికి దానికి ఓవర్ఫ్లో వచ్చేసింది, లాభాలు వచ్చినాయి అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చిన డబ్బులు లాభమే అన్నారు.
హ్మ్.
మొన్న వచ్చిన టిల్లు స్క్వేర్ ఉంది, అది 3 డేస్కి దాని లాభాలు వచ్చేసినాయి, లాభం అన్నారు. I mean అట్లా అది మరి 100 రోజులు ఆడిన సినిమా వేరే ఉంటుంది. 100 రోజులు ఆడిన సినిమాకి డబ్బులు రాలేదు, దీనికి వచ్చినాయి కదా.
హ్మ్.
సో 3 డేస్ ఆడితేనే ఇది. సో ఏది హిట్ ఏది ఫ్లాప్ అంటానికి లేదు.
లేదు.
ఆడిన డబ్బులు వచ్చిన సినిమాలల్లో హిట్లే, డబ్బులు రాని సినిమాలల్లో ఫ్లాప్లే. మెజారిటీ సినిమాలకు డబ్బులు రావట్లేదు ఈ రోజుల్లో.
ఆ!
ఎందుకంటే ఈ 2 వీక్స్ చూడటం అనేది అయిపోయింది, 2-3 వీక్స్ అయిపోయినాయి. ఈ 2-3 వీక్స్లో కూడా పెద్ద దరిద్రం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన హనుమాన్లో, టిల్లు స్క్వేర్లో, లేకపోతే గుంటూరు కారము, ఈ 3 సినిమాలు వదిలిపెడితే మిగిలిన ఒక 3, 4 సినిమాలు, ఈ 3 ఇవాళ మే ఉన్నాం మనం, మే 20 తారీఖు ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఈ ఇన్ని రోజుల్లో ఇంకొక 4 సినిమాలు, 5 సినిమాలు కొంచెం కొంచెం డబ్బులు కోటి, 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్ల దాకా చేసిన సినిమాలు ఉన్నాయి. బట్ మిగతా సినిమాలు లక్షల్లోనే ఉన్నాయి, లక్షలు కూడా చేయలే. ఇవాళ సినిమా రిలీజ్ చేస్తే ఒక్కొక్క సినిమాకి థియేటర్ VPN charges కడటానికే థియేటర్కి 10,000 అవుతుంది.
ఆ!
ప్లస్ పబ్లిసిటీ ప్రమో ఏది పోస్టర్స్ అంటిస్తానికి ఓ సినిమాకి వారానికి ఓ 2 లక్షలు, లక్షో ఎంతో అవుతుంది. ప్లస్ పేపర్ పబ్లిసిటీకి 2-3 లక్ష కాదు, ఒక్కొక్క పేపర్కి ₹1,00,000 అవుతుంది. సో 3, 4 పేపర్లు వేస్తే అది వారానికి అదొక 4-5 లక్షలు అవుతుంది. సో ఈ లెవెల్లో ఏ సినిమాకి డబ్బులు రావట్లేదు. ఇది కాక టీవీ యాడ్లు, సోషల్ మీడియా, ప్లస్ కవర్లు ఇవ్వాల్సిన కవర్లు కూడా ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ రకరకాలు ఉంటాయి. So they will be spending around ₹1 కోటి మినిమం దగ్గర, 50 లక్షలు మినిమం దగ్గర నుంచి 10-15 కోట్ల దాకా స్పెండ్ చేస్తూ ఉంటారు సినిమాని బట్టి. సో ఈ ₹1,00,000 వచ్చే సినిమాలు 5 లక్షలు, 10 లక్షలు వచ్చే సినిమాలు ఏం డబ్బులు తింటాయి?
హ్మ్.
నేను 50 లక్షలు వచ్చిన సినిమాకి కూడా లాస్ ఉంటుంది. ఏది ఖర్చులు రావు. సినిమా తీసిన ఖర్చు కాదు నేను అనేది, పబ్లిసిటీ ఖర్చు కూడా రాదు. సో ఏది హిట్ ఏది ఫ్లాప్ అంటే ఇప్పుడు కొన్ని సినిమాలు థియేటర్ ఫీడింగ్కి మాత్రం నడుస్తుంది, రూపాయి ప్రొడ్యూసర్కి రాదు.
హ్మ్.
థియేటర్కి సపోజ్ రోజుకి ఒక ₹5,000 వస్తే థియేటర్ నడుస్తుంది అనుకో, ఆ సినిమా రోజు 5,000 చేస్తూ ఉంటుంది. సో థియేటర్ వాళ్ళకి ఏంటంటే వేరే మంచి సినిమా దొరికేదాకా 5,000 సినిమా నడిపిస్తూ ఉంటాడు.
హ్మ్.
అది ఓ సంవత్సరం ఆడేస్తుంది అట్ట కావాలంటే ₹5,000 మీద.
హ్మ్.
ఆడింది చెప్పి 5,000 సో హిట్ అని నువ్వు సంకలు కొట్టుకుంటే నీకేమి రాదు, రూపాయి రాదు. ఆడు 1 year ఆడతాడు సినిమా.
<chuckles> ఆ!
అది ప్రాబ్లం అది అన్నమాట.
సో మీరన్నట్టు ఒక సినిమా తీయాలంటే కోట్లలో బిజినెస్ ఉండాల్సిందే అంటారా? కథే ముఖ్యం అంటారా?
కథ ముఖ్యం, 100% కథ.
హ్మ్.
కథ లేకుండా సినిమా వేస్ట్.
హ్మ్.
కోట్లు పెట్టినా వేస్ట్, పెట్టిపోయినా వేస్ట్.
హ్మ్. హ్మ్.
నువ్వు ₹1,00,000 కథ పెట్టి ఆడుతుంది, కథ లేకుండా 100 కోట్లు 1000 కోట్లు పెట్టి ఆడదు.
ఆ!
సింపుల్.
హ్మ్. ఇప్పటికే సింగిల్ స్క్రీన్స్ అన్నీ మూతపడ్డాయి సార్. మరి వాటికి పూర్వ వైభవం రావాలంటే ఒక ఇండస్ట్రీ పర్సన్‌గా ఏం చేస్తారు?
పూర్వ వైభవం రావాలంటే ఏముంది, సినిమాలు మంచి సినిమాలు తీయాలి, మంచి సినిమాలు రావాల్సింది, అంతకంటే ఏం చేయలేం.
సినిమాలు రావాల్సిందే. <chuckles> రైట్. అవును.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ బడ్జెట్లు పెరిగిపోయి రెమ్యునరేషన్స్ పెరిగిపోయినాక ఒక్కొక్క హీరో సంవత్సరానికి ఒకటో లేకపోతే 2 సంవత్సరాలకు ఒకటో చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఆ హీరోల సినిమాలు వస్తేనే థియేటర్లు ఫీడ్ అవుతాయి. ఇప్పుడు 200 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి ఇప్పుడు కూడా రోజు, ఏ సినిమాలు హీరోల సినిమాలు లేకపోయినా. కానీ ఏ సినిమాకి జనం ధైర్యం చేసి థియేటర్కి వెళ్ళే పరిస్థితి లేదు.
సో, అదే హీరోలు సినిమాకెళ్తే వెళ్తారు. వాళ్ళు 3 సంవత్సరాలకు ఒకటి. ఇప్పుడు ప్రభాస్ జూనియర్ ఎన్టీఆర్ చేసి 4 ఏళ్ళు, 5 ఏళ్ళు అయిపోయింది. ఆయన రామ్ చరణ్ చేసి ఎన్నేళ్ళు అయిందో తెలీదు. ప్రభాస్ చేసి ఎన్నేళ్ళు అయిందో తెలీదు. ఎవరి సినిమా చూసుకున్నా కానీ సంవత్సరాలు సంవత్సరాలు నడుస్తున్నాయి. సో, వీళ్ళయి కొంత ఉంటే థియేటర్స్ నడుస్తాయి. వీళ్ళెవరు రాకపోతే ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు ఎవరిది ఇప్పుడు మళ్ళీ జూన్ దాకా సినిమా లేదు.
సినిమాలు రావాలి, మళ్ళీ జనాలు కనిపించాలి థియేటర్స్‌లో.
ఈ 30 మంది హీరోలు నా పేరుకి చెప్పుకుంటానికి సంవత్సరం అయ్యేసరికి 10 సినిమాలు హీరోల సినిమాలు రాకపోతే ఏం చెప్తాం మనం?
<laughs> యెస్. రావట్లేదు.
వాళ్ళకి డబ్బులు కావాలి, జనానికి కావాలంటే వాళ్ళు రావాలి, సినిమాలు కావాలి.
Right sir. Thank you so much for beautiful time and beautiful words. So guys, చూసారు కదా! మరి మరో టాపిక్‌తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి మీ హిట్ టీవీ.